ఓం నమస్తే అండి. మనము నీతి వైరాగ్య శ్లోకాలని చూస్తున్నాము. అందులో ఇంకొక శ్లోకము. నచోరహార్యం న చ రాజహార్యం న భ్రాతృభాజ్యం న చ భారకారి వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం. నచోరహార్యం అంటే విద్య అనేది దొంగలింపబడేది కాదు. నచ రాజహార్యం అంటే రాజులచే అపహరింపవీలు కానిది. న భ్రాతృభాజ్యం సోదరులచే పంచుకొనలేనిది. నచ భారకారి, నచ భారకారి అంటే బరువు కానిది. వ్యయే కృతే వ్యయము చేసిన కొద్దీ అది నిత్యం వర్ధత ఏవ అంటే దినదినము వృద్ధి చెందుతూనే ఉంటుంది. కాబట్టి విద్యాధనం అంటే విద్య అనబడేటువంటి ధనము సర్వధన ప్రధానం అంటే అన్ని ధనముల కంటే కూడా విద్యా ధనం అనేది సర్వశ్రేష్టమైనది. అందుకని విద్యాధనము శరీర బలము, కుటుంబ బలము, భూమి బలము, తర్వాత ధన బలము, రాజ్య బలము మొదలైన వాటికంటే కూడా గొప్పది అని చెప్పేసి విద్య ఎంత గొప్పదో మనకి తెలియచెప్పేటువంటి శ్లోకం ఇది. ఓం నమస్తే అండి. శుభం భూయాత్.